మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మంగళవారం రోజు ఉప్పు, వేపాకు, మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేసినట్లయితే మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది, సమస్యలన్నీ కూడా పోతాయి. అదేవిధంగా మంగళవారం రోజు మీ అరచేతిలో ఒక గుప్పెడు ఉప్పును వేసుకొని ఈ చిన్న పరిహారం చేస్తే మీకు తిరిగే ఉండదని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మన పెద్దలు చేసిన పరిహారం కూడా. మన పెద్దలు ఈ పరిహారాన్ని చేసి ఎంతో మేలును పొందారు. మన ఇంట్లో ఉండే పదార్థాలే అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయని మన పెద్దలు ఏనాడో చెప్పారు. కానీ ఈ విషయం చాలామందికి ఇటీవల కాలం తెలియటం లేదు. కొంతమంది ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇలాంటి వారు మంగళవారం రోజు చిన్న పరిహారం చేస్తే చాలు, సమస్యలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు మహాభారతంలోని చిన్న నీతి కథను ఇప్పుడు మనం విందాం. భృగు మహర్షి పులోమాదేవి పుత్రుడు చ్యవనుడు. ఆయన దివ్య తేజో సంపన్నుడు, ఆయుర్వేద ప్రవీణుడు. ఆ చ్యవనుడి అర్ధాంగి మహాపతివ్రత అయిన సుకన్యాదేవి. వారి సంతానము దధీచి మహర్షి, ప్రమతి, అప్రవాణుడు. ఒకసారి గంగా యమున సంగమ జలాలలో మునిగి సమాధిపరుడై ఎంతో కాలం తీవ్ర తపస్సు చేశాడు చ్యవనుడు. తాపసులు కామ క్రోధాలను జయించిన వారు ఆ నీటిలో తిరిగే చేపలు హాయిగా ఆయన శరీరమంతా కూడా ఎక్కి తిరిగినా ఏమనక వాటి చిలిపి చేష్టలకు సంతోషించేవాడు చ్యవనుడు. ఇలా పన్నెండు ఏళ్లు గడిచాయి. ఒకసారి విధివశాత్తు కొందరు జాలర్లు ఆ ప్రాంతాలకు వచ్చి వలను వెయ్యగా చేపలతో పాటు చ్యవనుడు కూడా ఆ వలలో చిక్కుకున్నాడు. మహర్షి తపస్సు భంగమైనదని తమ తప్పు క్షమించమని ఆ మహర్షిని ప్రార్థించారు జాలరులు. ఓ జాలరులారా, భయపడకండి. మీరే తప్పు చేయలేదు. మీ విధి నిర్వహణలో తెలియకుండా ఇలా జరిగినది. మీ కష్టం ఊరికే పోకూడదు. శ్రమించినందుకు తగిన ఫలితము మీకు రావాలి. అందుకని నన్ను కూడా అమ్మి ఆ సొమ్ము తీసుకోండి అని అన్నాడు. చ్యవనుడు ఉదార స్వభావానికి ఆశ్చర్యపడిన ఆ జాలరులు తమదే దోషమని తలచి మహర్షి తపస్సు భంగం పరిచామని రాజైన నహుషుడి వద్దకు వెళ్ళి వాళ్ళంతట వాళ్ళు తమ తప్పు విన్నవించి తమను శిక్షించమని కోరుకున్నారు. జాలరుల నిజాయితీకి సంతోషించి ధర్మాత్ముడైన నషుడు మంత్రి పురోహితులతో సహా ఆ మహర్షి కడకేగి ఆయనకు పాదాభివందనం చేసి, మహానుభావ, ఈ బేస్తలు తెలియక తప్పు చేశారు. దీనికి ప్రాయశ్చిత్తమేమిటో మీరే సెలవియ్యండి అని అన్నాడు. దయామయుడైన చ్యవనుడు, రాజా, ఈ జాలరుల దోషమేమీ లేదు. వారి కుల వృత్తిని పాటించారు అంతే. వీరికి వారి కష్టమునకు తగిన వెల దక్కేటట్లు చూడు అని సత్యభాషణం చేశాడు. నహుషుడు తన మంత్రులతో ఆ జాలరులకు వెయ్యి మాడలు ఇవ్వమని ఆదేశించాడు. కానీ చ్యవనుడు అది తనకు సరైన వెల కాదన్నాడు. రాజు పదివేలు, లక్షల, చివరకు కోటి మాడలిస్తానన్నా అది అది తనకు సరైన ధర కాదన్నాడు చ్యవనుడు. నహుషుడు అయితే అర్ధ రాజ్యమిస్తాను అని అన్నాడు. నీ మంత్రులతో సంప్రదించి చూడు అన్నాడు చ్యవనుడు. ఆలోచించడానికి ఏమున్నది, నా రాజ్య సర్వస్వము ఇస్తాను అని అన్నాడు నహుషుడు. చ్యవనుడు అయినా అది సరిపోదన్నాడు. ఏం చెయ్యాలో తోచని నహుషుడికి ఇలా సలహా ఇచ్చాడు గవిజాతుడనే ఒక మహాముని. గోవు త్రిలోక పూజ్యమైనది, సర్వదేవతా స్వరూపమైనది. సకల వేద శాస్త్రాలకు ఆశ్రయుడైన మహర్షికి వెలకట్టడం అసాధ్యం. అలాగే గోవుకు కూడా వెలకట్టలేము. అందుకని ఒక గోవు నివ్వు అని చెప్పాడు. అలాగే చేశాడు నహుషుడు. చ్యవనుడు సంతోషించాడు. తగిన వెల ఇచ్చావని అన్నాడు. ఆ జాలర్లు కూడా సామాన్యుల ధన ధాన్యాలు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ ఒక మంచి పని చేసే అవకాశము మళ్ళీ మళ్ళీ రాదు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని అనుకున్నారు. ఇలా అనుకుని మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా, బ్రహ్మతుల్యమైన ఈ గోమాతను మీరే స్వీకరించి మమ్ము అనుగ్రహించండి అని అన్నారు. వాళ్ళ మంచితనానికి సంతోషించిన చ్యవనుడు, ఈ చేపలకు మీకు సద్గతులు కలుగుతాయి అని ఆశీర్వదించాడు. ఆ తర్వాత నహుషుడి ధర్మ బుద్ధికి మెచ్చి చ్యవనుడు మరియు గవిజాతుడు ఏదైనా వరం కోరుకోమన్నారు. వినయంతో నహుషుడు, స్వామి, మీరు తృప్తి పొందితే అదే చాలు, నాకింకేది అక్కర్లేదు అన్నాడు. అతని వినయ విధేయతలకు ఆనందించి ఇంద్ర పదవిని అనుగ్రహించి అంతర్ధానమయ్యారు ఆ మహర్షులు. ఈ కథలోని నీతులను చూస్తే తన తీవ్ర తపస్సు భంగమైన కొంచెము కూడా కోపగించకుండా చ్యవనుడు తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న ఆ జాలర్లను మన్నించాడు. జాలర్ల నిజాయితీ మనకు కనువిప్పు కావాలి. చేసిన తప్పుకు శిక్షను అనుభవించడానికి తమకు తాముగా వెళ్ళారు జాలర్లు. సత్కర్మలు చేసే అవకాశం అరుదుగా వస్తుందని, వచ్చినప్పుడు సంకోచించకుండా వాటిని చెయ్యాలని మనకు చూపించారు జాలర్లు. గోమాత యొక్క ప్రాధాన్యము ఈ కథలో మనకు తెలిసినది. సాక్షాత్తు బ్రహ్మదేవునితో సమానమైనది గోవు అని చెప్పాడు గివిజాత మహర్షి. ధర్మ పాలనకే తన సర్వస్వమును త్యాగం చేయడానికి సిద్ధపడ్డ నహుషుడు మనకు ఆదర్శము కావాలి.
ఇక వీడియోలోకి వస్తే కొంతమంది వివిధ రకాలుగా ధన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సంపాదించిన ధనం చేతిలో నిలవటం లేదని, ఎంత ఆదా చేసినా ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు మంగళవారం రోజు చక్కగా ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు చిన్న పరిహారం చేశారంటే చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఉప్పు, తొమ్మిది మిరియాలు మరియు తొమ్మిది వేపాకులు. ఉప్పుకు మిరియాలకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెప్తూ ఉంటారు. మంగళవారం చక్కగా ఉదయమే నిద్రలేవండి. ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజామందిరంలో ప్రశాంతంగా కూర్చొని ఒక గిన్నెలో గల్లులుప్పును పొయ్యండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఒక మిరియాన్ని పెట్టండి. ఆ తర్వాత ఎనిమిది దిక్కులకు ఎనిమిది మిరియాలను పెట్టండి. మొత్తం తొమ్మిది మిరియాలను ఉప్పు మీద పెడతారు కదా, ఆ మిరియాల మీదే తొమ్మిది వేప ఆకులను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ గిన్నెను చేతిలో పట్టుకొని మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుని మీకు ఏ సమస్య అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు గిన్నెని అరచేతిలో మాత్రమే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు గిన్నెను పూజ గదిలో ఏదైనా ఒక మూలన పెట్టి వదిలివేయండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను అలా వదిలేయండి. వారం రోజుల తర్వాత ఈ గిన్నెను తీసి ఈ గిన్నెలోని ఉప్పును, మిరియాలను, వేపాకులను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేసేయాలి. పన్నెండు తర్వాత చేసినా ఎలాంటి ఉపయోగము ఉండదు. మనస్ఫూర్తిగా చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితాలను పొందుతారు. అప్పులు కూడా తీరిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మంగళవారం రోజు ఈ తేలికపాటి పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి. రేపు మంగళవారం ద్వాదశి అయితే ఈరోజు మర్రి ఆకు లేదా రావి ఆకుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేస్తే మీకు ధనానికి ఎప్పుడూ కూడా లోటు రాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేస్తే చేతిలో డబ్బులు నిలబడతాయి. మంగళవారం రోజు ఉదయం పూట ఈ ఉపాయం చెయ్యాలి. ఈ ఉపాయానికి రావి ఆకు కానీ మర్రి ఆకు కానీ కావాలి. అలాగే కొద్దిగా సింధూరం, కుంకుమ పువ్వు, ఆవు నెయ్యి కావాలి. ఈ పరిహారాన్ని ఇంటి దగ్గర అయినా లేదా దేవాలయంలో అయినా సరే చేసుకోవచ్చు. నెలసరిలో ఉన్నప్పుడు ఈ ఉపాయం చేయవద్దు. ఈ ఉపాయం చేయడానికి నియమాలు ఏమిటంటే, ఎవరైనా మరణించి ఉన్నా, మైలుపడి ఉన్నా ఈ పరిహారం చేయవద్దు. ఇది మంగళవారం నాడు చేయవలసిన పరిహారం. అలాగే ఈ పరిహారం చేసే రోజు మాంసం కానీ, మద్యం కానీ, సిగరెట్ కానీ సేవించకూడదు. మరి ఏం చేయాలంటే, రేపు మంగళవారం ఉదయమే స్నానం చేసి దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు కానీ మర్రి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి. ఆ చెట్టు దగ్గర రాలిపడి ఉన్న ఆకును, అంటే కొద్దిగా ఎండిన ఆకు అయినా సరే పర్వాలేదు, రాలిపడిన ఆకును తెచ్చి అలా ఆకును ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ ఆకును శుభ్రంగా కడగండి. మీ ఇంట్లో పూజా మందిరంలో హనుమంతుని పటాన్ని ఏర్పాటు చేసుకొని ఈ ఆకు మీద సింధూరంతో శ్రీరామ అని రాయండి. అంటే సింధూరంలో కొంచెం కుంకుమ పువ్వు, ఆవు నెయ్యి కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్టుతో ఆకు మీద చక్కగా చేతితో శ్రీరామ అని కానీ రామ అని కానీ రాయండి. ఆ తర్వాత ఈ ఆకును ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు పెట్టి ధూపం చూపించండి. ధూపం దీపం చూపించాక పటిక బెల్లం కానీ బెల్లం కానీ నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఈ ఆకును తీసి ఒక కవర్లో పెట్టి మీ పర్సులో పెట్టుకోండి. హ్యాండ్ బ్యాగ్ వాడే వారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఆ రోజు సాయంత్రం పూజా మందిరంలో నుండి ఈ ఆకును తీసి చక్కగా మడత పెట్టి వీలైతే కవర్లో పెట్టి పర్సులో పెట్టుకోండి. రావి ఆకైనా సరే పర్వాలేదు, మర్రి ఆకైనా సరే పర్వాలేదు, ఏ ఆకుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. రెండు ఆకులతో అయినా సరే చేసుకోవచ్చు. ఇలా పెట్టిన ఆకు సంవత్సరం వరకు కూడా మీకు ఉపయోగపడుతుంది. అంటే సంవత్సరం పాటు ఆ ఆకు శక్తి పనిచేస్తుంది. మీ పర్సులో ధనం నిండుగా ఉండేలాగా ఆ ఆకే చూసుకుంటుంది. వ్యాపారం చేసేవారు గల్లాపెట్టెలో కూడా ఈ ఆకును పెట్టుకోవచ్చు. ముఖ్యంగా పర్సులో డబ్బులు ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతూ ఉన్నాయి అని బాధపడేవారు నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ పర్సులో ఎప్పుడూ కూడా డబ్బులు నిండుగా ఉండాలి అంటే తప్పకుండా ఈ ఆకు పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వలన మీ దగ్గర ఎప్పుడూ కూడా డబ్బులు ఉంటాయి, ధనానికి లోటు అనేది రాదు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు మర్రి ఆకు లేదా రావి ఆకుతో ఇలా చేసి మీ పర్సులో పెట్టుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.